మహిళలకి గౌరవం మాట పక్కన పెడితే భద్రత రక్షణ అనేది కరువైపోయిందనే చెప్పాలి. ఎందుకనంటే ప్రజాప్రతినిధులైనటువంటి టీడీపీ నాయకులే మహిళల్ని లైంగిక వేధింపులకి గురి చేస్తూ ఉంటే వాళ్ళు పోలీసులకి వెళ్ళి చెప్పుకొని కేసు పెడదామన్నా తీసుకోకపోతుంటే వాళ్ళు ఏం చేయాలో తెలియక సతమతం అవుతా ఉన్నారు ఈ రోజున. మరి ఇలాంటి జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తూ ఉన్నారు? రక్షణ చర్యలు తీసుకోరా? ఎటువంటి చర్యలు తీసుకోరా మీరు అని అడుగుతా ఉన్నాం. మొన్నటికి మొన్న సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు, నిన్న గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ గారు అసభ్యకరమైన సంభాషణంతో లైంగిక వేధింపులకు గురిచేశారు. ఎమ్మెల్యే ఒక హోదాలో ఉండి ఈ రకంగా మీరు మహిళలకి దారుణమైన లైంగిక వేధింపులకు గురి చేస్తూ ఉన్నారనంటే ఇక మీ టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, అసలు సామాన్యులైనా ఏదైనా చేస్తే ఇంకా మీరేమి మాట్లాడతారు, ఎటువంటి చర్యలు తీసుకుంటారని మేము అడుగుతా ఉన్నాం. ఏదైనా పథకాలు కానీ, పనులు కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, పనులు కావాలంటే పక్కలోకి రావాలి. ఇవా మీరు మాట్లాడే మాటలు? ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారు? ఇటువంటి అసభ్యకరమైన లైంగిక వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. అసభ్యకర భాషలు మాట్లాడుతూ ఆ ఫోనుల్లో ఆ సంభాషణ. మాది మంచి ప్రభుత్వం అంటున్నారు. మంచి ప్రభుత్వమా? అసలు మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా? అసలు భద్రత ఏది? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం అనేటువంటి కుప్పంలో కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం అయిన పిఠాపురంలో కానివ్వండి, బాలకృష్ణ గారు ఆయన నియోజకవర్గం అయినటువంటి హిందూపురంలో కానివ్వండి, మహిళలకు రక్షణ అనేది లేకుండా పోయింది, కరువు అయిపోయిందనే చెప్పాలి. ఇన్ని దాడులు జరుగుతూ ఉంటే ఎవ్వరి మీద ఎటువంటి చర్యలు కానీ కఠినమైన శిక్ష కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకోకపోవడం చాలా బాధాకరం. మహిళల పట్ల మేమెంతో గౌరవిస్తాం, ఉన్నతమైన స్థానాన్ని ఇస్తామని మాటల్లో చెప్పడం కాదు. మీరు చేసే పనులు ఇవేనా? మీరు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనా? మీరు ఇచ్చేటువంటి మర్యాద ఇదేనా? పనులు కావాలన్నా ఉద్యోగాలు కావాలన్నా కమిట్మెంట్లు ఇవ్వాలా?
ఏం చేస్తా ఉన్నారు మీరు అసలు? మీరు ఎటువంటి చర్యలు తీసుకోరా? రాష్ట్రంలో మహిళలు కన్నీరు పెడితే రాష్ట్రానికి అరిష్టమని తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడికి.